నమస్కారం doctor.
నమస్కారం అండి.
కృత్రిమ స్పెర్మ్ ఎలా తయారు చేస్తారు?
మంచి ప్రశ్న అండి. ఎందుకంటే ఏదైనా సరే ఒక అవయవం దెబ్బతింటే దాన్ని కృత్రిమంగా తయారు చేసే ప్రయత్నం అయితే కొనసాగుతూనే ఉంది. ఉదాహరణకు కిడ్నీస్ ఫెయిల్ అయినాయి, కొత్త కిడ్నీ ఇవ్వాలంటే ఎవరైనా మనిషి ఇవ్వాలి, కానీ అది ల్యాబ్లో తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, కొంతవరకు సఫలీకృతం అయినాయి. అయితే క్లినికల్ యూజ్ రావడానికి ఇంకో 3-4 ఇయర్స్ పట్టచ్చు. అలాగే చిన్న చిన్న అవయవాలు కూడా తయారు చేస్తున్నారు. ఉదాహరణకు హార్ట్ ఉంది, artificial హార్ట్ తయారు చేస్తే మనిషి డొనేట్ ఎలాగో చేయలేడు, ఎందుకంటే కిడ్నీ అని కనీసం 2 కిడ్నీస్ ఉంటాయి, ఒక కిడ్నీ ఇచ్చేసినా ఇంకొకటి బాగానే ఉంటుంది కాబట్టి బతికిపోతారు. అయితే ఒక sperm తయారు చేయడం ఎలా, ఎవరికి అవసరం అవుతుంది అంటే కిడ్నీ ఉదాహరణకు ఎవరికైనా స్పర్మ్స్ లేవనుకుందాం, కౌంట్ 0 ఉందనుకుందాం, అలాంటి వారిలో మరి డోనర్ని తీసుకోవడమా లేకపోతే అతన్ని తయారు చేసే ప్రక్రియ ఉంటే దానికి ప్రిఫరెన్స్ ఇస్తారు ఎవరైనా, తన యొక్క సొంత జన్యు పదార్థంతో బిడ్డలు కలగాలని, బయట వాళ్ళకంటే కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే నాదే తీసుకునే ప్రయత్నం చెప్తుంటారు. దాని పర్యవసానంగా మరి ఎక్కడి నుంచి తయారు చేస్తారు అంటే మనకు స్టెమ్ సెల్స్ అని ఉన్నాయండి బాడీలో. స్టెమ్ సెల్ అంటే ఏంటి అంటే అన్డిఫరెన్షియేటెడ్ సెల్. మనకు బోన్ మ్యారోలో అంటే ఏం లాంగ్ బోన్స్ ఉన్నాయి మనకు, కాలు లేకపోతే షోల్డరు, వాటి ఎండ్లో బోన్ మ్యారో అని ఉంటుంది, అందులో సెల్స్ ఉంటే అడల్ట్ స్టెమ్ సెల్ అంటారు. అంటే ఒక 25-30 ఇయర్స్ పర్సన్ కూడా బోన్ మ్యారోలోంచి సెల్స్ తీసుకొని వాటిని మనకు అవసరమైన కణాలుగా మార్చుకునే అవకాశాలు ఉన్నాయి. అది ఎలా చేస్తారు ఇక్కడ చూద్దాం. తద్వారా ఒక artificial sperm తయారు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అతని టెస్టిస్ నుంచి sperm రాలేదు, మనం బాడీలో ఉన్న ఇతర ప్రదేశాల్లోంచి స్టెమ్ సెల్ అనేది ఏంటి చూద్దాం. అన్డిఫరెన్షియేటెడ్ అంబిలికల్ కార్డ్ నుంచి కూడా దొరుకుతాయండి. రెండు రకాల స్టెమ్ సెల్స్ ఉన్నాయి. ఒకటేమో ఎంబ్రియానిక్ స్టెమ్ సెల్ అంటాం. మనం పుట్టగానే <clears throat> మనకు పేగుబంధం అంటాం, ఇది ప్లాసెంటా తల్లి నుంచి కనెక్ట్ చేసేటువంటి అంబిలికల్ కార్డ్, అది కట్ చేస్తారు. ఎందుకంటే బిడ్డ ఆరోగ్యంగా ఉన్న తర్వాత <clears throat> cut చేసినాక బిడ్డ వేరవుతుంది, ఈ అంబిలికల్ కార్డ్ని పారేస్తారు. కానీ అలా కాకుండా ఇందులోంచి కొంత బ్లడ్ ఉంటుందండి, 50 to 70 ml ఉంటుంది. దాన్ని మెల్లగా స్క్వీజ్ చేస్తారు. ఎలాగైతే దీన్ని పారేయకుండా ఇందులో సెల్స్ స్క్వీజ్ చేసుకుంటే అందులో స్టెమ్ సెల్స్ ఉంటాయి, వాటిని దాచిపెట్టుకోవచ్చు. ఎన్ని రోజులు దాచిపెట్టుకోవచ్చు అంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు దాచిపెట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఈ స్టెమ్ సెల్స్ని మనం సెపరేట్ బ్యాంక్స్ ఉంటాయి, వాటికి కార్డ్ బ్లడ్ బ్యాంక్స్ అని ఉంటాయి. నార్మల్ అందరికి బ్లడ్ తెలుసు, మనం బ్లడ్ డొనేషన్ ఇస్తాము, ట్రాన్స్ఫ్యూషన్ కోసం తీసుకెళ్తాము. కానీ అంబిలికల్ కార్డ్లో ఉండేటువంటి ఈ బ్లడ్ చాలా స్పెషల్, ఎందుకంటే ఇందులో ఉండే సెల్స్ కొన్ని కోటాను కోట్లు ఉంటాయి. ఎప్పుడైనా సరే ఆ బిడ్డకు అవసరమైతే, ఉదాహరణకు క్యాన్సర్ వచ్చింది, దాన్ని బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయాలనుకోండి, ఈ సెల్స్ని మనం వాడుకునే అవకాశం ఉంటుంది. అందుకే అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంక్ అనేది చాలా ప్రాచుర్యం పొందింది ఈ మధ్య. ఒక బిడ్డది కనుక అంబిలికల్ కార్డ్ బ్లడ్ తీసుకుంటే ఒక యూనిట్ వచ్చింది అనుకుందాం, దీన్ని దాచిపెడతారు, కనీసం 20 సంవత్సరాల వరకు దాచిపెడతారండి. 20 సంవత్సరాలు కలిపి 70,000 ఛార్జ్ చేస్తారు. మోస్ట్లీ ఏమైనా క్యాన్సర్స్ కానీ లింఫ్ నోడ్ మాసెస్ కానీ వస్తే 20 ఇయర్స్ లోపు వస్తాయి. ఒకవేళ ఆ సమయానికల్లా అవసరం లేదనుకుంటే దాన్ని డిస్కార్డ్ చేయొచ్చు, లేదా కంటిన్యూ చేయాలంటే కూడా చేయొచ్చు. ఏ కుటుంబంలో అయితే క్యాన్సర్స్ ఉన్నాయో, ల్యూకీమియాస్ ఉన్నాయో, బ్లడ్ క్యాన్సర్స్ కానీ లేక లింఫ్ నోడ్ క్యాన్సర్స్ కానీ మెడ దగ్గర కానీ పొట్టలో కానీ గడ్డలు తయారవుతాయండి. అలాంటి వాళ్లకు తప్పనిసరిగా ఈ అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంకు దాచుకొని చెప్తాం. కానీ ఇదే సెల్స్ ద్వారా sperm తయారు చేయొచ్చు అనేది ఒక కొత్త అప్లికేషన్. ఇక్కడ చూద్దాం స్టెమ్ సెల్ అంటే ఏంటి. ఇది సెంట్రల్, ఇది ఒక సెల్ అండి. దాన్ని కనుక ఎర్ర రక్త కణాలతో కలిపి కనుక పెంచితే ఆర్బీసీ తయారు చేస్తుంది. అదే దాన్ని కనుక నర్వ్ సెల్ అంటే మెదడులో ఉన్న నర్వ్ ఆ సెల్స్తో కలిపి కనుక దాన్ని గ్రో చేస్తే మనకు నర్వ్ సెల్స్ వస్తాయి. అలాగే లివర్ సెల్తో కనుక లివర్ ఫెయిల్యూర్ అయిన వాళ్ళకు లివర్ తయారు చేసే అవకాశం కూడా ఉంది. ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఒక స్టెమ్ సెల్ ఇచ్చింది. ఎందుకంటే మనందరం కూడా తల్లి యొక్క తండ్రి యొక్క న్యూక్లియస్ ద్వారా వచ్చాం. మరి అందులో అనేక అవయవాలు లేవు, కానీ ఇదే ఒక సెల్ అనేక అవయవాలుగా డివైడ్ అయ్యి స్పెషలైజ్ అయ్యి ఒక 12 బిడ్డగా పరిణమించింది. కాబట్టి ఈ స్టెమ్ సెల్ వాడుకొని చేసేటువంటి టెక్నాలజీ చూద్దాం. ఈ sperm సెల్ అండి. sperm సెల్ అనాటమీ, తలలో జన్యు పదార్థం ఉంటుంది, ఇది నెక్, ఇక్కడ మైటోకాండ్రియా ఉంటాయి, పొడవైన తోక ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేస్తారు? ఉదాహరణకు ఒక 30 years person వచ్చాడు, అతనిలో కౌంట్ లేదు, 0 కౌంట్ sperm కౌంట్ అనుకుందాం. అతని టెస్టిస్లో తయారు చేసినటువంటి తల్లి కణాలు లేవు. వాళ్ళకి మోకాల దగ్గర ఫీమర్ నుంచి ఒక నీడిలేసి బోన్ మ్యారో సెల్స్ తీసుకుంటామండి. అది తీసుకొని వాటిని ఒక టెస్ట్ ట్యూబ్లో వేస్తాం. దాన్ని టిష్యూ కల్చర్ అంటారు. దానికి అవసరమైనటువంటి డివిజన్కి అవసరమైన జీవరసాయన వాతావరణం ఏర్పాటు చేస్తాం. తద్వారా ఈ సెల్స్ మల్టిప్లై అవుతాయి. మల్టిప్లై అయిన తర్వాత దాన్ని ఆ వ్యక్తి యొక్క టెస్టిస్లో ఇంజెక్ట్ చేస్తారండి. ఎందుకంటే sperm యొక్క మెచ్యూరేషన్ టెస్టిస్లో జరుగుతుంది, అక్కడ ఉన్న ఎపిడిడిస్లో జరుగుతుంది. కాబట్టి బోన్ మ్యారో సెల్స్ని డెవలప్ చేయటం, వాటిని అతని యొక్క టెస్టిస్లోకి ఇంజెక్ట్ చేయడం, అలా చేసిన 10 రోజుల తర్వాత కొంత మెచ్యూరిటీ అయింది అని మనం తెలుసుకున్నాక దాన్ని ఆస్పిరేట్ చేయటం. ఎందుకంటే మెచ్యూరేషన్ స్టెప్లో ఏముంటుంది అంటే ఫైనల్గా sperm ఒక అండాన్ని ఛేదించేటువంటి అవకాశం వస్తుంది, దాని కదలికలు సంతరించుకుంటుంది, ఒక 12 బిడ్డగా పరిణమించే అవకాశాలు ఉంటాయి. దీన్ని తయారు చేసింది <clears throat> ఈయన అండి, doctor నయర్ని అని. బోన్ మ్యారో సెల్స్ తీసుకున్నారు, తీసుకొని ఒక టెస్ట్ ట్యూబ్లో వేశారు. ఆ టెస్ట్ ట్యూబ్లో అది పెరగడానికి అవసరమైన వాతావరణం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత వచ్చిన కణాలని ఆ వ్యక్తి యొక్క టెస్టిస్లో, ఎవరికైతే కణాలు లేవో ఆ వ్యక్తి యొక్క టెస్టిస్లోకి ఇంజెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత అక్కడ పెరుగుతుందండి, టెస్టిస్ ఉండే వాతావరణం పెరుగుతుంది. పెరిగి మెచ్యూర్ అయినా అన్న తర్వాత దాని యొక్క ఇక్కడ చూడండి ఆస్పిరేషన్ చేస్తాం. దీన్నే మైక్రోసర్జికల్ ఎపిడిడిమల్ ఆస్పిరేషన్, MESC అంటాం. కాబట్టి ఇది అతని యొక్క బోన్ మ్యారో వచ్చే సెల్సే అతని టెస్టిస్లోకి మనం ఇంజెక్ట్ చేసాం. అవి మెచ్యూర్ అయ్యి ఇలా వస్తుంటాయి. వచ్చిన తర్వాత ఇందులో ఉన్న సెల్స్ని తీసుకొని మనం స్టడీ చేస్తాం, ఇది మెచ్యూర్ అయిందా కాలేదా. కాలేదనుకోండి ఇంకా మళ్ళీ ఒక 3 వారాలు వెయిట్ చేయొచ్చు, ఎందుకంటే అక్కడున్న కణాలు పెరుగుతూనే ఉంటాయి, మెచ్యూర్ అవుతూనే ఉంటాయి. కాబట్టి మెచ్యూర్ సెల్స్ వచ్చే వరకు దీన్ని ఆస్పిరేట్ చేసుకోవచ్చు. చేసిన తర్వాత దాన్ని ఎలా మరి ప్రెగ్నెన్సీ ఎలా కలిగిస్తాం? ఎందుకంటే ఈ స్పర్మ్స్ కొద్దిపాటి మాత్రమే ఉంటాయి. ఒక నార్మల్ పురుషునికి అయితే 60 మిలియను 150 మిలియన్ ఉంటాయి, కానీ ఇక్కడ మనకు వచ్చేది కొన్నే, 100 ఒక 150 200 వస్తాయి. అందులో బెస్ట్ sperm తీసుకొని ఇంజెక్ట్ చేయటం. ఆ ఇంజెక్ట్ చేసే టెక్నాలజీ ఇక్కడ చూడండి, ఇది భార్య యొక్క ఎగ్గును సేకరిస్తాం. సేకరించి మనకి అతని టెస్టిస్లోంచి వచ్చినటువంటి artificial స్పర్మ్ని ఇంజెక్ట్ చేస్తున్నాం. చేసినప్పుడు వచ్చే జైగోట్ అయితే ఉందో దాన్ని ఇంక్యుబేటర్లో పెట్టుకుంటాం. కాబట్టి ఈ artificial sperm ఎక్కడి నుంచి తయారైంది అంటే ఆ వ్యక్తి యొక్క బోన్ మ్యారో నుంచి తయారైంది, అతని యొక్క టెస్టిస్లో మెచ్యూర్ అయింది. ఆ తర్వాత టెస్టిస్ నుంచి మనం నీటి ద్వారా ఆస్పిరేట్ చేసాం, చేసి అతని యొక్క భార్యకి ఇంజెక్ట్ చేసాం. దీన్నే ఇంట్రాసైటోప్లాస్మిక్ sperm injection అంటారు, ఇక్సీ టెక్నిక్ అంటారండి. ఈ టెక్నిక్ ద్వారా ఎస్ ఈ జరిగినటువంటి కొంత ఎక్స్పెరిమెంట్లో ఎలుక పిల్లలండి ఇవన్నీ ఈ విధంగా artificial sperm ద్వారా పుట్టినవి. ఇది నార్మల్ ఎలుక, ఇది artificial sperm ద్వారా పుట్టిన ఎలుకలు. ఆ రెండింటిలో పెద్దగా తేడా కనబడలేదండి, ఆల్మోస్ట్ సేమ్ ఉన్నాయి. అంటే జంతువులు అయితే ఇది సక్సెస్ఫుల్ అయింది, మనుషుల్లో సక్సెస్ కావడానికి ఈ ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. ఏ ప్రయోగం అయినా సరే కనీసం 10 years సత్ఫలితాలు ఇవ్వాలండి. ఎందుకంటే ఆషామాషిగా ఒకళ్ళిద్దరికి అయిందని చెప్తే దానికి ఆ పర్మిషన్ రాదు. కాబట్టి జంతువులు అయితే సక్సెస్ అయింది, మనుషులు కావాలంటే ఇప్పటికి ఆల్రెడీ 6 years అయింది. ఇంకో 4 yearsలో ఒక వ్యక్తికి sperm లేకపోతే అతని బోన్ మ్యారో తయారు చేసే అవకాశం వచ్చింది. మనం ఎటువంటి వాటిని తయారు చేసి చూద్దాం. అసలు కొన్ని అవయవాలు తయారు చేసిన తర్వాత ఇటువంటి మనకు అవకాశం వచ్చిందండి. వాటిని ప్లూరిపోటెంట్ స్టెమ్ సెల్స్ అంటారు. అంటే ఏ అవయవంగా కూడా మారేటువంటి అవకాశం ఉన్న స్టెమ్ సెల్స్. మనం తయారు చేసిన అవయవాలు చూద్దాం. ఇది బ్లడ్ వెసల్ అండి, రక్తనాళం. ఇది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు కొంతమందికి 2 వెసల్ బ్లాక్ అంటారు, 3 వెసల్ బ్లాక్ అని అంటారు, కొంతమందికి స్టెంటింగ్ కుదరదు అంటారు, కొంతమందికి బైపాస్ సర్జరీ చేస్తారు, కొంతమంది బైపాస్ అయినా మళ్ళీ రెండోసారి మళ్ళీ హార్ట్ అటాక్ వస్తే రెండో బైపాస్ కష్టం, ఎందుకంటే వాళ్ళ నాళాలన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. అలాంటప్పుడు కృత్రిమంగా తయారు చేసిన ఈ రక్తనాళం అక్కడ మధ్యలో పెట్టి బైపాస్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ బ్లడ్ వెసల్ అనేది సక్సెస్ఫుల్ ట్రాన్స్ప్లాంట్. ఆ తర్వాత చూద్దాం ఒక వ్యక్తి యొక్క ఫ్యాలెంజెస్ అంటారండి, అంటే వేల్లో ఉన్నటువంటి ఎముకలు. మనకు ఏదైనా క్రష్ ఇంజరీ అయింది అనుకుందాం, ఏదో టైర్ కింద పడింది, చేయి మొత్తం నలిగిపోయింది, బోన్స్ లేవు, బోన్స్ విరిగిపోయినాయి, నుజ్జు నుజ్జు అయినాయి. అలాంటి వాళ్ళు ఇలాంటి బోన్ తయారు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ల్యాబ్లో జరిగినాయండి. దానికి ఆది మాత్రం ఆ వ్యక్తి యొక్క సెల్సే. ఆ తర్వాత మనం ఇటువంటి షేప్లో ఉన్నటువంటి ఒక స్ట్రక్చరల్ సపోర్ట్ ఇస్తాం, మనం స్కెఫోల్డింగ్ ఇస్తాం. ఆ తర్వాత అది పెరుగుతుంది, సరైన షేప్లోకి వస్తుంది. దీన్ని తీసుకెళ్ళి ఆ వ్యక్తి మళ్ళీ మనం ఇంప్లాంట్ చేస్తాం. ఇక్కడ చూడండి, స్కెఫోల్డింగ్ అంటే ఏంటి, మనకి ఏ అవయవం కావాలో దాని యొక్క నెట్ మెష్ తయారు చేసుకుంటాం. ఇది చెవి అండి. ఒక చెవిని తయారు చేయాలంటే ఆల్రెడీ ఒక మెష్ ఉంటుంది. ఈ మెష్ చుట్టూ ఆ వ్యక్తి యొక్క సెల్స్ని మనం అద్దుతాం. ఎలాగైతే చీరలు తయారు చేసేటప్పుడు రంగులు అద్దుతారో అలా వీటన్నిటిని కూడా అద్దిన తర్వాత దాన్ని టిష్యూ ఫ్లూయిడ్లో పెడతాం. పెట్టిన తర్వాత మెల్లగా అది స్ట్రాంగ్ అవుతుంది. ఒక ముక్కును తయారు చేశారండి. ముక్కు ఎవరికి పోతుంది అంటే ఫేషియల్ ఇంజరీస్లో పోవచ్చు. కొంతమంది సిఫిలిస్ అనే కండిషన్లో ముక్కు అణిగిపోతుంది. అలాంటి వాళ్ళు కూడా లిఫ్ట్ చేయడానికి artificial నోస్ ఉంది. ఇది artificial ఫింగర్ బోన్స్. సో ఇవి తయారు చేసినాక ఇది సక్సెస్ అయింది తెలిసిన తర్వాత చాలా సంతోషం వేసిందండి. ఎందుకంటే ఇది artificial తయారు చేయని చెవి. ఈ చెవి ఎవరికి పెడతారు అంటే ఇంజరీ అయిన వాళ్ళకి పెడతారు. ఇది బ్రతుకుతుందా లేదా ఎలా తెలుస్తుంది అనేది కూడా చెక్ చేశారండి. ఈ చెవిని తీసుకెళ్ళి ఒక చిట్టెలుక వీపులో పెట్టారు. ఆ చిట్టెలుక వీపులో అది మన జాలుతుందా లేదా, అది జీవిస్తుందా లేదా చూస్తే 3 years నుంచి జీవిస్తుందండి. దానికి కొత్తగా బ్లడ్ ఫ్లో ఏర్పడ్డది. కాబట్టి ఈ చెవిని ఎక్కడ పెట్టినా సరే బ్లడ్ ఫ్లో ఉంటే అక్కడ పెరుగుతుందని ఇది సక్సెస్ఫుల్ ట్రాన్స్ప్లాంట్ అని తెలుస్తుంది. దీని ప్రకారమే మన రైనోసరస్ లేక ఇవి చూడండి డైనోసార్స్ మన సినిమాలో చూసాం, ఇవన్నీ ఎక్స్టింక్ట్, ఇప్పుడు లేవండి. ఉన్నాయని తెలుసుకుంటున్నాం, కొన్ని వేల సంవత్సరాల క్రితం అంతరించిపోయినాయి. కానీ ఇలాంటి వాటిని మళ్ళీ మనం రీకన్స్టిట్యూట్ చేయాలన్నా, వాటిని మళ్ళీ జీవింపజేయాలంటే వీటి యొక్క బోన్స్ ఉన్నాయండి, మ్యూజియాల్లో ఉన్నాయి. ఆ బోన్స్ తీసుకొని దాన్ని ఈ టెక్నిక్ ద్వారా ఒక మొత్తం కంప్లీట్గా డైనోసార్ తయారు చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ అవన్నీ ఎక్స్పెన్సివ్. ఎవరికి కావాలి అవంతా? మనకు కావాల్సింది మానవాళి యొక్క కళ్యాణానికి అవసరమైనటువంటి sperm ప్రొడక్షన్ కానీ, చెడిపోయినటువంటి అవయవాలు కానీ వాటి సరి చేయడానికి అవకాశం ఉంటే చాలు. కాబట్టి తద్వారా artificial sperm అనేది ఏదో ఉందో అది అద్భుతమైనటువంటి ఒక రీసెర్చ్. వాటి ద్వారా జరిగేటువంటి దీని ద్వారా కొంతమందికి తమ సొంత బిడ్డలు కలిగే అవకాశాలు తప్పకుండా ఉంటాయి.